పొద్దున్నుంచి నువ్వే చూస్తున్నావు, ఒకసారి రిమోట్, క్రికెట్ మ్యాచ్ వస్తుంది చూడాలా?
అమ్మ, నేను ఇయ్య, ఈరోజు మొత్తం నేనే చూస్తా.
చెల్లి, మంచి మర్యాదకి, నా కోపం తెప్పియకు.
కోపం వస్తే పోయి కొట్టి నాకు.
చిన్న పిల్లవని చూస్తున్నా, మంచి మర్యాద రిమోట్ ఇయ్యి.
ఏం చేసుకుంటావు చేసుకొని, నేను ఇయ్య.
ఇప్పుడు చూడు, నీ చంప పగ్గలిపోయింది.
అబ్బా! అమ్మా, నాకు కొట్టిందే, తొందర రావే.
ఏ, సైలెంట్ గుండు, ఇంకో చెంప పగిలిద్ది.
అమ్మా, తొందర రావే, ఇంకా కొడుతుండు.
అబ్బా, ఈ పిల్లలు ఎందుకన్నా ఉన్నారు ఇవాళ ఇంటికాడ? అసలు నువ్వు ఏ పని చేసుకొని అట్లే వీళ్ళ సంగతి అసలు.
అమ్మా, వీడు నాకు కొట్టి కొట్టి చంపుతున్నాడే.
అమ్మ, ఊకే అదే చూస్తుందా, నేను చూడొద్దా?
ఏం చూసుర్రా ఎదవా? ఊకే రోడ్లెమ్మడి తిరుగుడు, వచ్చుడు, ఇంట్లోకి వచ్చి చెల్లెని కొట్టుడు, ఇదే నారాయణదిగా ఏముంది అరయ్య?
అమ్మా, నేను మంచిగా అడిగానమ్మా, కోడి పియ్య నాకు, ఇది నాకు, నేను అస్సలు ఇయ్యా అంటుంది. ఎవరికైనా కోపం వస్తుందా?
అమ్మా, నా జుట్టు పట్టుకొని కింద కొట్టిండమ్మా.
అమ్మా, అసలు నేను కొట్టలే అమ్మా, చిన్న చంప మీద చిన్న కొట్టినా.
ఏందే మీ ఇద్దరు అన్నా చెల్లెల్లా లేకపోతే శత్రువులానే? ఒక్కొక్కరు ఒక్కొక్కరు ఇంట్లో ఎట్లుంటారు, ఎంత మంచిగా ఉంటారు. మీరు చూడండి ఎట్లున్నారో అసలు, శత్రువులు శత్రువులే మీరు.
అమ్మా, నేను బుద్ధి కూర్చొని చూస్తున్నా అమ్మా, నేనేమనలే అమ్మా, వాడే నాకు గెలుకుతున్నా అమ్మా.
ఏయ్, అబద్ధాల మీద అబద్ధాలు చెప్పకు, నాకు రెచ్చగొట్టకు.
ఏందిరా నేను రెచ్చగొట్టేది? నా ముందే నువ్వు ఇంత ఇది చేస్తాను అంటే నేను లేనప్పుడు ఇంకెట్లా చేస్తావు? బుద్ధుందా రా బాడకవు? నీకు అసలు పెరుగుతున్నావు కానీ మైండ్ లేదురా నీకు.
అమ్మా, ప్రతిదానికి నన్నే తిడతావు ఏందమ్మా?
నువ్వు ఇంట్లో పెద్దోడివి, ఎట్లా చూసుకోవాలరా చెల్లెని? చిన్న చెల్లెని పట్టుకొని రిమోట్ ఇవ్వకపోతే కొడతారా ఎవరన్నా? నువ్వేందే, నువ్వు ఒకటే ఏడ్చుకుంటూ ఉన్నావు. ఊకే టీవీ చూసి చూసి ఆ కళ్ళు చూడు ఎట్లయినాయో, ఎర్రగా అయినాయి. ఊకే అదే పని ఇక. కొద్దిసేపు తిని పడుకుంటే ఏంది సెలవు ఉన్నప్పుడు? టీవీ లేదు, ఏం లేదు, మొత్తం బంద్ చేస్తాను. పోండి ఇక, పోయి పడుకోపోండి.